నాకు ఇష్టమైన రవ్వ దోశ. దోశలోకి శనగ చట్నీ అయితేనే బాగుంటుంది సుమా. పోపులో దోరగా వేగిన శనగపిండి బాగా చల్లారిన తర్వాత ఊరుకోకుండా ఎండుమిర్చిని చేత్తో పొడి చేసేసి ఉప్పు, పసుపు, చింతపండు రసం, బెల్లం, దంచిన వెల్లుల్లి, పచ్చిమిర్చిని అలా వేసేసి మనకు కావలసినట్టుగా నీళ్లు పోసుకుని చట్నీని కలిపేసుకుని వేడి నూనెలో కారం వేసి కారం మాడకుండా చట్నీ పైన వేసేసుకోవాలి. పర్ఫెక్ట్ కొలతలతో దోశ పిండిని రెడీ చేసేసుకోవాలి. పెనం బాగా కాలిన తర్వాత ఆయిల్ వేసి ఆయిల్ తుల్లుతున్నా పట్టించుకోకుండా పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కల్ని చేత్తో పెనమంతా జల్లి గరిటెతో దోశని పల్చగా వేసేసి పైన ఆయిల్ వేసి దోశని రెండు వైపులా ఎర్రగా కాల్చేసి ప్లేట్లోకి తీసేసుకోవాలి. కరకరాలాడిన దోశని ముక్క తీసి శనగ చట్నీలో అటూ ఇటూ ముంచి నోట్లో పెట్టుకుంటే ఇదేమిటమ్మా మాయా మాయా మైకం కమ్మిందా అని నాలుగైదు దోశలు తినేస్తారు.